కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. గ్రహాల యొక్క ప్రభావం అరచేతిలో మనకు కనిపిస్తుంది. ఒక్కొక్క చేతి వేలు ఒక్కొక్క గ్రహానికి సంబంధించిందిగా మనకు శాస్త్రం చెబుతోంది. చేతి బొటన వేలు దగ్గర నుంచి ఈ యొక్క చిటికిన వేలు వరకు కింది భాగాన ఉన్నటువంటి మౌంట్స్ యొక్క ప్రభావం ఆ గ్రహాల యొక్క గతులను మనకు తెలియజేస్తుంది. మనం ఇప్పుడు శని గ్రహానికి సంబంధించిన మౌంట్ విషయరీత్యా చెప్పుకుంటున్నాం. శని మౌంట్ చక్కగా ఉండి ఊర్ధ్వరేఖ ఒకటి ఈ విధంగా పైకి పోయినట్లయితే, ఈ ఆత్మరేఖ ఇది, ఈ ఆత్మరేఖను పైకి ఈ విధంగా పయనించినట్లయితే ఈ మౌంట్ కూడాను సమతలంగా మరీ ఎత్తుగా కాకుండా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? చాలా గొప్ప విషయాలు జరుగుతాయి. అన్నిటా కూడా విజయం చేకూరుతుంది వీళ్ళకి. ఎప్పుడు అనేక రీతుల్లో వీరు విజయదుందుభి మోగిస్తారు. లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు సంపాదిస్తారు. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా విజయ పరంపరలు, అద్భుతవంతమైన ప్రగతి వీళ్ళకి కనపడి తీరుతుంది. సామాజిక రాజకీయ క్షేత్రాలలో మంచి గుర్తింపు, యోగ్యత, పదవి, రాణింపు ఇవన్నీ కూడా ఉండి తీరుతాయి సుమా. వీరి వృద్ధాప్యం కూడా చాలా చక్కగా, శాంతంగా, సుఖంగా, నిశ్చింతగా, ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. వీరికి దేనికి కూడా లోటు అనేటువంటిది ఉండనే ఉండదు. ఆహా, అదృష్టం అంటే వీళ్ళదే కదా మరి. అంటే ఈ యొక్క మధ్యవేలు కింది భాగాన ఉన్న మౌంటుకు ఆత్మరేఖ పై భాగాన ఈ విధంగా పైకి పోవాలి రేఖ. ఈ విధంగా ఆత్మరేఖను తాకుతూ పై భాగాన నిలువుగా గనక రేఖ గనక ఉన్నట్లయితే ఆ వ్యక్తి చాలా అదృష్టకారకుడుగా చివరి దశ వరకు, ఎండ్ ఆఫ్ the life వరకు కూడాను అదృష్టకారకుడుగా ఉంటాడు. అది పరమేశ్వర వరప్రసాదంగా భావించాల్సి ఉంటుంది సుమా. అలాగే శని పర్వతం ఉబ్బెత్తుగా ఉండి దానిలో గనక ఒక నిలువు రేఖ ఉన్నట్లయితే నిలువు రేఖ ఉన్నట్లయితే అది కూడా శుభయోగమే, మంచి శుభాన్ని ఇస్తుంది. ఒక్క నిలువు రేఖ ఉన్నట్లయితే ఫలితాలు చాలా చక్కగా వర్తిస్తాయి. కానీ శని పర్వతం సమతలంగా ఉంటేనే ఎప్పుడైనా మంచిది. మరీ ఎత్తుగా ఉబ్బెత్తుగా శని పర్వం ఉండకూడదు. ఆ శని పర్వతం ఉబ్బెత్తుగా ఉంటే అహంకారం బాగా పెరుగుతుంది. ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు. ఏ బాబా ఏం చేస్తావు నువ్వు అంటాడు. గర్వం పెరుగుతుంది. ప్రతి తప్పు ఎన్నేటువంటి లక్షణాలు వస్తాయన్నమాట. అలాగే ఉబ్బెత్తుగా ఉబ్బుగా ఉండటం వల్ల కొన్ని మినహాయింపులు కూడా ఉంటాయన్నమాట. అదృష్టం తలకిందులయ్యే సూచనలు ఉంటాయి. అందుకని శని పర్వం ఆ పర్వతం ఎప్పుడూ కూడాను మరీ ఉబ్బెత్తుగా మాత్రం ఉండకూడదు. మనసులో మాటను తెలుసుకునటంలో సమ్మోహన శక్తిని ప్రయోగించి తమకున్న వాక్చాతుర్యంతో వాళ్ళ పనులు చేసుకుంటారు ఈ రేఖ ఉన్నటువంటి వాళ్ళు అని. ఈ శని మౌంటులో గనక ఒక నిలువు రేఖ గనక ఆ విధంగా పోతూ ఉన్నట్లయితే ఎదుటివారికి సమ్మోహనాసక్తితో మాట్లాడి వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకునేటువంటి లక్షణాలు అత్యధికంగా ఉంటాయి సుమా అంటుంది శాస్త్రం. పరస్థానంలో కూడా వీళ్ళు విజయాన్ని సాగిస్తారన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.